లక్ష్మి!
ఆ అత్తయ్య.
ఎందుకమ్మా ఎప్పుడు చూసినా ఏదో పని చేస్తూనే ఉంటావు?
తప్పేముంది అత్తయ్య, మన పని మనం చేసుకోవడం ఆనందమేగా.
తర్వాత చేసుకోవచ్చులే రామ్మా.
ఈ కొంచెం అవ చేసి వస్తా, పదండి అత్తయ్య.
ఏమ్మా, నా దగ్గర చిల్లర లేవులే గాని బీడి కట్టక డబ్బులు ఉన్నాయా?
ఏరా, నీకు లేస్తే బీడీలు సిగరెట్లు పాన్ పరాకు తప్ప ఏరే బాధ్యతలేం లేవా?
ఎందుకు లేవు? రేపటి నుండి కోడి పందాలు మొదలవుతున్నాయి.
ఛీ, నువ్వు మారతావని ఆ అమాయకురాలు నీకిచ్చి చేశాను చూడు, నాదిరా బుద్ధి తక్కువ. పాపం ఆ పిచ్చిది నాలుగు మంది చాకరీ చేస్తుంది, ఏనాడా నేను తొస్తూ కొన్నావా? ఒక్క రోజన్నా సంతోష పెట్టావా?
అమ్మా, అర్థం లేకుండా మాట్లాడుకో. తనేనాడన్నా అడిగిందా నాకు పలాంత కావాలని?
ఒరేయ్, అందరి భార్యలు అలా అడగలేరురా. అందులోనూ నీ భార్యకి ఆత్మాభిమానం ఎక్కువ. అలాంటప్పుడు ఎలా అడుగుతుంది? మొగుడనేవాడు భార్య నోరు తెరిచి అడగకపోయినా తనకేం అవసరమో తెలుసుకొని అది అందివ్వగలిగేవాడేరా మగాడు. కష్టం విలువ తెలియనోడు కష్టాల పాలవుతాడు, భార్య విలువ తెలియనోడు భ్రష్టు పట్టిపోతాడు.